గత ఐదేళ్ళు కూడా మీరు అసెంబ్లీలో ఉన్నారు. ఈ రోజున అంబటి రాంబాబు గారు సవాల్ చేస్తున్నారు లోకేష్ గారికి. గతంలో మీ తల్లిని మేము ఎవరైనా తిట్టుంటే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటాను, అది నిరూపించండి అని చెప్పి సవాల్ చేయడం కానీ ఏంటి అంటే ఆయన వైఖరి ఎలా చూడొచ్చు అంటారు? ఈ రోజున నిజంగా చంద్రబాబు నాయుడు అసెంబ్లీ నుంచి పారిపోయాడు లాస్ట్ రెండున్నర సంవత్సరాల నుంచి అని చెప్పి కూడా ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు. మరి నిజంగా ఆయన పారిపోయి వచ్చారంటారా, లేకపోతే అసలు ఏం జరిగింది, ఏం చెప్తారు?
గత రెండున్నర సంవత్సరాలు అంటే I mean to say Chandrababu Naidu రెండున్నర సంవత్సరాలు లాస్ట్లో వెళ్ళిపోయారని చెప్తున్నారు. వీళ్ళు ఫస్ట్ నుంచే రావట్లేదు కదండి. ఇప్పుడు ఎవరైనా మనము కరెక్ట్ చేసి ఒక ఫింగర్ మన మీద పాయింట్ చేసినప్పుడు నాలుగు ఫింగర్స్ వాళ్ళ మీద పాయింట్ అవుట్ చేస్తాయి. సో నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడి, ఇప్పుడు అసెంబ్లీ ఎందుకుంది? శాసనసభ అంటే ఏంటి? ప్రజా సమస్యలు, నీకున్న ప్రాబ్లమ్స్ని నువ్వు జీరో అవర్ క్వశ్చన్ అడగొచ్చు కదా. నువ్వు ఎక్కడో ఉండి ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు? ఎమ్మెల్యే అయితే నువ్వు నిలదీయి, అది నిజమేందో నీకు నిశ్చయంగా తెలుస్తుంది కదా. ఇప్పుడు అక్కడ రికార్డ్స్ ఉంటాయి అసెంబ్లీలో, మనం మాట్లాడే ప్రతి ఒక్కటి కూడా రికార్డు ఉంటుంది. ఆ రికార్డ్ తీసేయచ్చు. అంటే ఇంతకాలం జరిగిన తర్వాత ప్రతిపక్షం వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు సవాల్ ఇస్తున్నారు, అప్పుడు వేయచ్చు కదా. అంటే ఏంటంటే అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంది. నాకైతే ఇంకా డౌట్ ఉంది ఆ రికార్డ్ ఎడిట్ కూడా చేశారేమోనని. ఎందుకంటే వాళ్ళు ఏదైనా సాధ్యమే ఉంటుంది వాళ్ళ మాటలో. కనుక ఎప్పుడైనా కానీ నిజం నిలకడగానే తెలుస్తుంది, అబద్ధమే మనకంత తొందరగా ఊరంతా చుట్టొస్తుందని. ఈ పేరుకి తలసి మొత్తం సిబిఐ సిఐడి కేసులో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం అప్పచెప్తే ఎలా తల కొరికాడో అట్లా రాష్ట్రాన్ని ఆయన కొరికేసాడు. అప్పులు ఆంధ్రప్రదేశ్ పెట్టాడు, అంధకార ఆంధ్రప్రదేశ్ చేశాడు, రాజధాని రాష్ట్రం చేశాడు. నేను మీకు చిన్న కథ చెప్తా. ఒక అమరావతి చెందిన ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి పక్క రాష్ట్రంకి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్ని కలిశాడు. కలిసి వాళ్ళిద్దరూ చిట్ చిట్ చాట్ మాట్లాడుతున్నప్పుడు, నేను రెండు క్వశ్చన్స్ అడుగుతా, నువ్వు ఆన్సర్ చెప్తావా అన్నాడు పక్క రాష్ట్రం వ్యక్తి. అమరావతి ప్రాంతం సంబంధించిన వ్యక్తి చెప్పమన్నాడు. అంటే నీకెంత ఆస్తుందిరా అంటే, నాకు ఎన్ని ఎకరాలు, యాభై ఎకరాలు ఉన్నాయి, నాకు ఆ తోటలు ఉన్నాయి, పూల తోటలు ఉన్నాయి, మామిడి తోటలు చెప్పాను. మరి నీ రాజధాని ఏంట్రా అన్నాడు. అంతే చెప్పకుండా వెళ్ళిపోయాడు. అంటే that's very simple, everybody laughed at. అసలు నేను రావటానికి కూడా కారణం అది మూడు ముక్కలాట ఆడటం, అమరావతి రైతుల్ని ఇరవై రోజులు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి కొల్లగొడవటం. అంతేకాకుండా ఈ మీకు మీకు ఇంకోటి చెప్తాను, ఎస్సీస్ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి. కనుక ఈరోజు మనం చెప్పేది ఏం లేదండి. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు వచ్చాను, కానీ నాతో పాటు అందరూ ఫాలో అయ్యారు. అంటే శ్రీదేవి is the best. నేను ముందే ఆలోచించాను, వచ్చాను. అందరూ లేట్గా తెలుసుకున్నారు, కానీ లేటెస్ట్గా వచ్చారు. కూటమి ప్రభుత్వంతో విజయం సాధించాం. కనుక ఈరోజు నేను గట్టిగా చెప్పేది ఏంటంటే, అమరావతి నిర్మించాలన్నా, పోలవరం కట్టాలన్నా, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు రావాలన్నా ఇంకో మీకు విషయం చెప్తాను. గతంలో ఈ కార్పొరేషన్స్ అన్ని పెట్టి కనీసం వాళ్ళకి శాలరీ కూడా ఇవ్వలేదు.
ఎస్
మొన్న చెప్తున్నారు నాకు, ఇక్కడ కార్పొరేషన్ చైర్మన్ ఉన్న ఆయనకి డీజిల్ కూడా లేదంట, కనీసం బియ్యం కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఇవ్వలేదని చెప్తున్నారు. ఇక దానికి ఏం చెప్పాలండి? మీరేంటి వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అంటే అది పరిస్థితి. కానీ ఆ పరిస్థితి నుంచి బయటకు వచ్చి మేము తప్పనిసరిగా నిధులు తీసుకొస్తాం. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే వాళ్ళకున్న సజ్జల ఉన్నారు సలహాదారులు చాలామంది, వాళ్ళకు రకరకాల మందికి ఇచ్చేసారు. కానీ ఒక ఎస్సీకి ఇచ్చారా సలహాదారులు అంటే ఏంటి? అక్కడ కూడా వివక్ష. కనుక ఈరోజు వాళ్ళకి ఇచ్చిన శాలరీస్ కూడా కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్స్ కానీ శాలరీస్ ఇవ్వలేదు. కనుక ఈరోజు మనం చూస్తున్నాం, నిజంగా రాజ్యాంగం అనేది అంబేద్కర్ గారు రాసిస్తే ఆ రాజ్యాంగ ఫలాలతో మేమందరం ఇక్కడ ఉన్నాం. కానీ వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసి అంబేద్కర్ రాజ్యాన్ని తొక్కేసి అంబేద్కర్ విదేశీ విద్యను కూడా జగనన్న విదేశీ విద్య అంటే అంబేద్కర్ గారి కంటే ఎక్కువ అయిపోయారు జగన్. అంటే ఈ విధంగా చూ పరిస్థితి అందరూ చూస్తారు. మనిషి మెంటాలిటీ ఏంటి, ఒక పర్సన్ ఎమ్మెల్యే ఉంటే వాళ్ళ దగ్గర ఇన్ఛార్జ్, ఆ ఇన్ఛార్జ్, ఈ ఇన్ఛార్జ్ చేంజ్ చేసుకుంటూ వచ్చి లాస్ట్కి ఏమైనా గెలిచారా? ఎవరిని అడిగితే నా మొహం పెట్టుకొని గెలిచారంట. ఇప్పుడు ఆ మొహం పెట్టుకునే అందరూ ఓడిపోయారు. అంటే ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ప్రజలు ఏమి అంత వెర్రి వాళ్ళు కాదు, వాళ్ళు రాజకీయాలు చూస్తున్నారు. ఎవరిని ఏ స్థానంలో కూర్చోబెట్టాలో వాళ్ళకి బాగా తెలుసు. కనుక మీరు అన్నారు ఇంతకు మీకు చిన్న పదవి కావచ్చు, చిన్న పదవైనా పెద్ద పదవైనా మనము దాన్ని డిసిప్లైన్డ్గా మన చేతంత సహాయం చేస్తే దళిత వర్గాలకి అంతకంటే మంచి మించిన పదవి లేదని నేను భావిస్తున్నాను.
అంటే.
Okay ma'am.